ఆ రాత్రి అంతా ఏం మాట్లాడలేదట, మౌనమైపోయింది. గనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమీ చెప్పక ఊరకుండెను. మరి ఎప్పుడు చెప్పింది? ఇది కూడా వినాలా. ఎప్పుడు చెప్పింది? 37వ వచనంలో, ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు. అమ్మ అర్థమవుతుందా? నా మాట అర్థమవుతుంది కదా? ఉదయమున నాబాలుకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియచెప్పగా భయము చేత అతని గుండె పగిలెను, అతడు రాతి వలె బిగుసుకుపోయెను. దేవుని స్తోత్రం. ఇలాంటి సన్నివేశం మీ జీవితాల్లో కోకొల్లలుగా ఏర్పడి ఉంటాయి. కానీ వాక్యాన్ని ఎప్పుడు ఫాలో అవ్వం కదా. వాక్యం మనం ఎందుకు ఫాలో అవుతాం అనుకుంటాము, ఈ విషయాలు కూడా ఉంటుందంటే వాక్యం అనుకుంటాం. ప్రభువు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ భర్త తాగొస్తే గలిబిలిగా.